హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఈరోజు అయితే నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే టైం వచ్చేసి అయితే 5:30 ఆర్ 5:45 అలా అవుతుంది. ఆ టైంకి లేచాను. లేచి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేయడం మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. కానీ నేను మార్నింగ్ లెగడం మాత్రం తొందరగానే లేచాను అనమాట. ఇంకా మా వారికి టీ కూడా పెట్టేశాను అనమాట. టీ కూడా ఇచ్చేసాను. ఇంకా అదంతా కూడా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా వ్లాగ్ షూట్ చేసుకుంటా ఉంటే పని అయితే లేట్ అవుతుందన్నమాట. తొందరగా అవ్వాల్సిన పని చాలా లేట్ అయిపోతుంది. అందుకని కొన్ని కొన్ని క్లిప్స్ అనేది ఇంకా స్కిప్ చేసేసాను. అయితే ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. అయితే కర్రీ చేసేటప్పుడు ఆయిల్ మరీ ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పేసి, సారీ కర్రీ కాదు, ఇంకా చిన్నోడు జష్ అయితే ఏం చేశారంటే వాడికి రైస్, లెమన్ రైస్ కావాలన్నాడు. లెమన్ రైస్ తినొద్దు అని చెప్పేసి మా వారేమో తిడుతున్నాడు అనమాట. ఎందుకంటే వాడికి ఫీవర్ వచ్చింది. ఏంటోనండి అసలు ఈ మధ్య ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండట్లేదు. సిచ్యువేషన్స్ అయితే ఇలా అవుతున్నాయి అనమాట. ఎంత కష్టపడి వర్క్ చేద్దామన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం అయితే వెంటాడుతూనే ఉంది. ఏంటో అర్థం కావట్లేదు ఈ సిచ్యువేషన్స్. అండ్ మొన్నటిదాకా చిన్నోడికి బాగాలేకుండే, నాకు బాగాలేకుండే, ఇప్పుడు మళ్ళీ జష్షుకి అనమాట. ఇప్పుడు అసలే ఎగ్జామ్స్ మూమెంట్స్, తర్వాత నాకేమో ఇటు వర్క్ టెన్షన్స్, ఇంట్లో పని, ఇటు ఇవన్నీ మెయింటెనెన్స్ చేసుకోవాలంటేనే తలనొప్పి వస్తుంది. ఇంకా అందులో వీడికి బాగాలేదు. ఇంకా జష్షుకు బాగాలేకపోయేసరికి అదొక దిగులైపోయిందనమాట. ఫీవర్ అయితే చాలా వస్తుంది. హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ వేసి మెడిసిన్ వాడుతున్నాడు అనమాట. డైలీ 3 టైమ్స్ టాబ్లెట్లు వేసుకొని పాపం ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకా నార్మల్ స్కూల్ డేస్ అయితే ఓకే, స్కిప్ చేసి ఇంట్లో ఉండేవాడు. కానీ ఇంకా ఎగ్జామ్స్ కాబట్టి తప్పట్లేదు. ఇంకా ఎగ్జామ్స్ బాగానే రాస్తున్నాడు. నేను అడుగుతున్నాను, మరి ఫీవర్ ఉంది కదా జషు, ఎలా రాస్తున్నావు అంటే రాస్తూ ఉన్నాను మమ్మీ మంచిగానే అని అన్నాడు. ఇంకా వాళ్ళకి మార్నింగ్ కూడా, ఎర్లీ మార్నింగ్ కూడా ట్యూషన్ ఉంటుంది 5 to 7 వరకు. 5 to 5:30 నుండి 7 వరకు మార్నింగ్ ట్యూషన్ ఉంటుంది. తర్వాత ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత 4:30 నుండి 8 వరకు నైట్ ఉంటుంది ట్యూషను. అయినా కూడా ట్యూషన్కి కూడా వెళ్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు. బాగాలేకపోయినా కూడా నేను వెళ్ళను అని కూడా అనట్లేదు పాపం. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. వెళ్ళు అని అనలేకపోతున్నాను, అలా అని ఉండు అనలేకపోతున్నాను. ఎందుకంటే ఎగ్జామ్స్ టైమ్స్, మళ్ళీ ఇంట్లో ఉంటే పడుకొని ఉంటాడు. అదేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు అయినా చదువుకుంటాడు కదా అని చెప్పేసి ఫ్రెండ్స్తో ఉంటే ఇంకా వెళ్ళమనే చెప్తున్నాను నేను. ఇంకా వాడు కూడా వెళ్తున్నాడు అనమాట. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు పడుకుంటున్నాడు. టాబ్లెట్ వేసుకున్నప్పుడు కొంచెం తగ్గుతుంది. మళ్ళీ కాసేపటికి ఆ టాబ్లెట్ పవర్ తగ్గిపోగానే మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అలా అవుతుందన్నమాట. ఆల్రెడీ మార్నింగ్, మధ్యాహ్నము, మళ్ళీ ఆఫ్టర్ సారీ నైట్ ఇంకా టాబ్లెట్లు అయితే వేసుకుంటూ ఉన్నాడు అనమాట. 2 డేస్ అయింది హాస్పిటల్కి వెళ్ళి, ఇంకా తగ్గలేదు. ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నారనమాట మా వారైతే నైట్. మళ్ళీ ఈరోజు ఇక తప్పట్లేదు, యాంటీబయాటిక్స్ అయితే ఇప్పిద్దాం అనుకుంటున్నారు. ఇక అంటే ఇంజెక్షను. అప్పుడు చిన్నోడికి కూడా అంతే, నార్మల్ ఇంజెక్షన్స్ టాబ్లెట్లు ఎంత వాడినా కూడా అసలు తగ్గలేదు. ఇంకా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇస్తేనే కానీ తగ్గిందనమాట ఫీవరు. ఇంకా వాడికి కూడా 4, 5 రోజులు అలానే సతాయించింది. అయినా కూడా ఇప్పుడు వెదర్ ప్రాబ్లమ్ అనమాట. ప్రతి ఒక్కరికి ఇలానే ఫీవర్స్ వస్తున్నాయి. భయపడకూడదు, కానీ ఇంకా పిల్లలకి ఇలా ఉంటే మనం ఏ పని చేసుకోలేం కదా! అలా అనమాట. ఇంకా అందుకని మార్నింగే మా వారైతే జస్సుకి పాలు వేడి చేసి బ్రెడ్ అయితే తినిపించాడు. తినిపించినా కూడా ఇంకా టాబ్లెట్లు వేసుకోవాలి కదా! బ్రెడ్ ఆపిద్దా అసలు? మరి ఇడ్లీ తింటావా అని అంటే ఇడ్లీ వద్దు అన్నాడు. నా నా బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు నేను ఏం టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా రైస్ అయితే లెమన్ రైస్ చేస్తున్నాను అనమాట మా వారికి, చిన్నోడికి. జస్ట్ని కూడా కొంచెం తినమందామంటే మా వారు వద్దన్నారు, ఆయిల్ ఫుడ్ వద్దు వద్దు అని, ఫీవర్ ఉంది కదా వద్దు అని చెప్పేసి ఇంకా బ్రెడ్ అయితే తింటున్నాడు అనమాట జస్ట్ అయితే. ఇంకా బయట నుండి టిఫిన్ అయినా ఏదైనా తెప్పించి తినిపించాలి. ఇంక ఇప్పుడు వీళ్ళకైతే లెమన్ రైస్ అయితే చేసేస్తున్నాను. అండ్ ఈరోజు కర్రీ కూడా నేను వంకాయ ఆలుగడ్డ చేశాననమాట. వాడికి అసలు తినాలనిపించట్లేదంట. నోరు అసలు బాగుండదు కదా ఫీవర్ వస్తే. అలా ఉందండి సిచ్యువేషను. నాకేమో వర్క్ టెన్షన్, ఫుల్ వర్క్ ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందనమాట వర్క్ అయితే. అస్సలు ఖాళీ లేదు. ఇంట్లో పని, ఇటు బయట షాప్‌లో పని, అసలు మామూలుగా లేదండి వర్క్ అయితే. ఇంకా మా వారైతే మార్నింగే నాకైతే ఇదిగోండి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసి పెట్టారు. గ్లాసు చేసి పెట్టారు. నేను అన్నాను ఇంత తాగలేను అని చెప్పేసి, నువ్వు తాగు తాగు అని మా వారు తిడుతూ ఉన్నారనమాట. తాగితేనే కదా నీకు బ్లడ్ వచ్చేది, లేకపోతే ఎలా వస్తుంది అని చెప్పేసి. ఇదిగోండి మొత్తానికి ఏదో విధంగా కష్టమో నష్టమో గ్లాస్ తాగేసానండి. తప్పట్లేదు, ఏం చేద్దాం, మన హెల్త్ అనమాట. స్వెటర్ పైన పడింది, నేను చూసుకోలేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మరి నాకు కనిపిస్తుంది అనమాట. ఇంకా నాలుక చూసారు కదా ఎర్రగా అయిపోయిందనమాట. ఇంకా రెగ్యులర్‌గా ఇది తాగితే కొంచెం బాడీ పెయిన్స్ కూడా తగ్గుతున్నాయి. బావుంటుంది. హెల్తీగానే అనిపిస్తుంది కొంచెం. ఇంకా టైం అయితే అవుతుందండి చాలా. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కదా! అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్‌కి అయితే బయలుదేరుతున్నాను. యాక్చువల్‌గా అయితే డైరెక్ట్‌గా మాట్లాడాను కానీ అది వాయిస్ ఏందో రాలేదు. ఎందుకో తెలియదు. ఇంకా మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇంకా ఈరోజే పాపం జషుకి టిఫిన్ సరిగ్గా పెట్టలేకపోయాను అని చెప్పేసి ఇంకా మినపగుళ్ళు అయితే నానపెడదాం అనుకోని నానపెడుతున్నాను. అండ్ తర్వాత నేనైతే షాప్‌కి వెళ్తున్నాను కదా! నాకు అసలు బోరింగ్‌గా ఉంటుందండి. వర్క్ హెవీగా ఉంటుంది. అస్సలు ఖాళీ ఉండట్లేదు. అండ్ మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి కూడా లేట్ అవుతుంది కదా! అందుకని కొన్ని పల్లీలు అయితే వేపుకుంటున్నాను. ఇంక టైంపాస్‌గా అప్పుడప్పుడు కొంచెం ఆకలి అనిపించినప్పుడు ఒక 2 గింజలు అలా తినేద్దామని చెప్పేసి అప్పుడప్పుడు ఇలాంటి ఇంట్లో స్నాక్స్ ఏం లేనప్పుడు నేను ఇలా పల్లీలు ఇలాంటివి వేపుకొని తింటూ ఉంటాను. నాలాగనే మా జస్సు కూడా ఏదైనా తినాలనిపించినప్పుడు ఏం లేకపోతే మా జస్సు ఏం చేస్తాడంటే పల్లీలు వేపుకొని తింటాడు. మా వారు అదే అంటారు, నీలాగనే వాడు కూడా ఏది లేకపోతే ఇవైనా తినేస్తాడు వాడు స్నాక్స్ ఏం లేకపోతే అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అదే గుర్తుకొస్తుంది. ఇంకా షాప్ దగ్గరికైతే వచ్చేసాను. అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా షాప్‌లో అయితే కటింగ్ అయితే మొదలు పెట్టేశాను. టైం వచ్చేసి అప్పటికి 9:45 అలా అవుతుంది. ఎర్లీగానే వచ్చేసానండి. ఎందుకంటే కటింగ్ కొన్ని చేసేటివి ఉన్నాయన్నమాట. ఒక నైట్ ఒకటి కట్ చేశాను. ఇంకా మిగిలిన ఇప్పుడు ఒక 3 బ్లౌజులు అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఒక కస్టమర్‌వి 2 బ్లౌజులు, ఒక కస్టమర్‌వేమో ఒక ఒక బ్లౌజు. మొత్తం 3 బ్లౌజులు కట్ చేస్తున్నాను ఇప్పుడు. అయితే ఈరోజు నేను ఒక 4 బ్లౌజులు, ఒక 3 ఫ్రాక్స్ కుడదాము అని అనుకుంటున్నాను టార్గెట్. మరి ఎంతవరకు రీచ్ అవుతానో ఏంటనేది ఇంకా ఈవినింగ్ వరకే చూడాలి. ఇంకా రాగానే అయితే 2 బ్లౌజులు ఒకరి అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను. తర్వాత ఇంకొకరి కస్టమర్‌యి కట్ చేశాను already lining. Main cloth cut చేసేసుకోవాలి. ఇంకా టైం అనేది అస్సలు సరిపోవట్లేదండి. నైట్ కట్ చేసుకుందాము అనుకుంటున్నాను. నైట్ కట్ చేసుకుంటే ఇప్పుడు వెళ్ళగానే నేను మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంకొక వేరే అమ్మాయికి కూడా కటింగ్ అనేది చేసిస్తున్నాను కదా! కొన్ని నైట్ కట్ చేసి అమ్మాయికి ఇవ్వాల్సొస్తుంది. ఇంకా మిగిలినవి నేను మార్నింగ్ టైంలో నేను కట్ చేసుకొని నేను స్టిచ్ చేస్తున్నాననమాట. అలా అవుతుందనమాట. లేదు అంటే ఇంకా ఒక్కరికే అయితే ఫాస్ట్‌గా నైట్ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అప్పటికే నాకు నైట్ వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది. ఆ 10 టైంకి ఇంక నేను ఇంట్లో వంట చేసుకొని తినేసరికే టైం అవుతుంది. ఇంకా ఇప్పుడు కట్ చేసుకొని ఒక 4, 5 కట్ చేసేసరికే నాకు ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. కింద కూర్చొని కట్ చేసుకోవాలి ఇంట్లో అయితే. ఇంట్లో టేబుల్ ఉంది కానీ ఆ టేబుల్ మీద మీరు చూసారు కదా! మన సామాన్లు ఎన్ని పెడతారో పిల్లలు. అసలు ఆ టేబులే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఊరెళ్ళేదైతే ఉంది. ఊరెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా టేబుల్ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు ఏంటనేది చూడాలి. అంటే ఒకటి వస్తువు అయితే తెద్దాం అనుకుంటున్నాను ఊరు నుండి. అందుకని ఆ టేబుల్ తీసేద్దాం అనుకుంటున్నాను. మరి చూడాలి అది తెస్తామా <laughs> లేదా అనేది. ఇంతకీ ఏ ఊరు ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్‌లో ఎలా చెప్తాను. కంపల్సరీగా వెళ్ళాల్సిందే ఇంకా. ఈ 2, 3 రోజులు నాకు ఈ వర్క్ ఎక్కువగా ఉంది. ఇది తర్వాత ఊరెళ్ళే పని ఉందనమాట. మొత్తానికైతే వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా వచ్చిన తర్వాత మనకి స్టిచ్చింగ్ చేసేటివి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కొన్ని కొన్ని పెండింగ్ చేస్తున్నాను నేను. కస్టమర్స్‌కి చెప్తున్నాను మధ్యలో ఒక 2 డేస్ నేను ఊరెళ్ళాలి. వచ్చిన తర్వాత స్టిచ్ చేస్తాను అని చెప్పేసి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ బతుకమ్మకైతే మనము అందిస్తున్నాము. ఇంకిప్పుడు మళ్ళీ లాస్ట్ పెద్ద బతుకమ్మకి మనము కస్టమర్స్‌కైతే ఇవ్వాలి కదా! బ్లౌజులు, శారీసు. వీటికి మాత్రం ఒక మధ్యలో ఒక 2 డేస్ లే ఉండను కాబట్టి ఆ 2 డేస్‌కి తర్వాత నేను మళ్ళీ ఆర్డర్స్ అనేది తీసుకున్నాను. ఆల్రెడీ అప్పటికి కూడా ఫుల్ అయిపోయినాయనమాట. మళ్ళీ తర్వాత నేను ఊరు నుండి వచ్చిన తర్వాత ఆ 2 రోజులు స్టిచ్ చేయడానికి కూడా వర్క్ అయితే ఫుల్‌గా ఉంది. అంటే ఇప్పుడు కుట్టేటివి ఉన్నాయి. అప్పటికి వచ్చి ఉన్నాయన్నమాట. అలా ఉన్నాయన్నమాట. చాలా వరకి ఇంకా పెండింగ్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ప్రెజెంట్ అయితే ఇప్పుడు 3 బ్లౌజులయితే కట్ చేశానని చెప్పాను కదా! ఈ 3 బ్లౌజులు అండ్ డ్రెస్సులనేది మీకు చూపించలేదు కదా! అవి నేను తర్వాత చూపిస్తాను కుట్టిన తర్వాత వీలైతే.
హాయ్ అండి, టైం అయితే ఇప్పుడు 3:30 అవుతుంది. నేనైతే ఇప్పుడే వచ్చి మొహం కడుక్కున్నాను, అంటే ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం తింటున్నా. టైం 3:30 వస్తుంది ఇక. ఈ టైంకి అయితే ఇంటికి వచ్చానమాట నేను. ఇంకా షాప్ దగ్గర నుండి ఇదిగోండి, మార్నింగ్ నుండి నేను ఒక 4 బ్లౌజెస్ ఒక ఫ్రాక్ అయితే కుట్టాను. ఎప్పటి నుండి అంటే కరెక్ట్గా 10కి స్టార్ట్ చేశాను. వెళ్ళడం ఈరోజు 9:45కి అట్లా వెళ్ళాను. 9:45కి అట్లా వెళ్ళి ఇంకా 10, 10:15 వరకు స్టార్ట్ చేసేసాను. ఆల్మోస్ట్ నేను టైం అయితే చూడలేదు, కానీ అప్పటి నుండి అయితే ఒక 4 బ్లౌజెస్ ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. వీలైతే ఫ్రాక్ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూపించినా కూడా నాకు టైం అనేది సెట్ అవ్వలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ మీదనే పడిపోయాను అనమాట. అండ్ కట్ చేసి బ్లౌజులు 3 బ్లౌజులు నేను షాప్లోనే కట్ చేశాను. ఒక బ్లౌజు ఒక డ్రెస్ మాత్రం నైట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అట్లా మొత్తానికైతే ఇప్పుడు 5 కంప్లీట్ చేశాను. ఇప్పుడైతే వెళ్ళిన తర్వాత ఇంకా ఒక 2 డ్రెస్సులు అయితే కుడదాం అనుకుంటున్నాను. మరి ఓపిక ఉంటుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే హెవీగా కుట్టడం వల్ల నీరసం అయిపోయినట్టు అనిపిస్తుంది, అన్నం ఏమో తినాలనిపించట్లేదు. అలా ఉంది సిచ్యువేషన్ అయితే. అండ్ ఫ్రాక్స్ అయితే కుట్టాలి ఈరోజు అనుకుంటున్నాను, 2 ఫ్రాక్స్. ఆ 2 ఫ్రాక్స్ కంప్లీట్ అయిపోతే ఫ్రాక్స్ వరకు అయితే క్లియర్ అయిపోయినట్టే. అండ్ ఈరోజు వంకాయ కర్రీ చేసిన మార్నింగ్. ఎందుకో తినాలనిపించట్లేదు, కానీ నా కళ్ళు చూసారు కదా, అసలు మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. చాలా లేట్ అయిపోయింది అని అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నదాన్ని కానీ రెస్ట్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా ప్లేట్లో అన్నం పెట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాను. టైం చూపిస్తాను చూడండి మీరు, మీకు. ఇదిగోండి 3:28 అవుతుంది. నేనైతే అన్నం ప్లేట్లో పెట్టేసుకొని మీతో మాట్లాడుతున్నాను. నేనైతే చూసారా టైము 3:28 అవుతుంది. ఇంత అన్నం వేసుకున్నా కానీ నాకు అసలు తినాలనిపించట్లేదు. ఏమో చూద్దాం, కొంచెం పెరుగుంటే బాగుండేది, పెరుగు అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా లేరు కదా. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓపిక లేదు అసలే, ముందు తినేద్దాం.
ఇంకా తినేసాను. తిన్న తర్వాత పిల్లలైతే వచ్చారు. వాళ్ళ లంచ్ బాక్సులు అవి ఉంటే అవి కూడా తీసేసి సింక్లో వేసేసుకున్నారు. అండ్ ఇంకా పిల్లలకైతే అన్నం తినాలనిపించట్లేదు అంటే టమాటా రైస్ చేయమన్నారు. ఆ కూర వద్దు మమ్మీ అన్నాడు జేషు. టమాటా రైస్ చేశాను, అది వీడియో షూట్ చేయలేదు. ఇవన్నీ కడిగేసి పెట్టుకుంటున్నాను, వచ్చిన తర్వాత లేట్ అయిపోద్ది కదా నైట్ అని. ఇంకా నేను వెళ్ళేటప్పుడే కుట్టినామన్నమాట ఇవి, ఇంటికి వెళ్ళేటప్పుడే. మీకు ఇప్పుడు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను నేను. పోయేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇప్పుడు ఈ 3 బ్లౌజులు అయితే కుట్టేశాను అనమాట మార్నింగ్ టైంలోనే. ఈ 3 బ్లౌజులు కూడా చూడండి, ఇంకా ఒక కస్టమర్వి 2, ఒక కస్టమర్వి ఒకటివి. ఇవి 3 బ్లౌజులు కంప్లీట్ చేసేసాను, పక్కన పెట్టేసి. ఇంకా ఫ్రాక్స్ కుట్టానని చెప్పాను కదా, ఒక ఫ్రాక్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మార్నింగ్ కుట్టిందే. ఇంకా 2 ఫ్రాక్స్ నేను ఆఫ్టర్నూన్ టైంలో కుట్టాలి. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఇది కొంచెం పెద్ద సైజు, 40 సైజ్ అనమాట చెస్ట్.
ఇంకా ఇలా ఫ్రిల్స్ పెట్టేసే కుట్టమన్నారు. అండ్ కింద పీకో చేసేది ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ వచ్చిన తర్వాత చేయమని చెప్పాలి. ఇంకా నాకైతే పీకోల పని అసలు అది నా జోలికే వెళ్ళట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా, టైం వీటికే సరిపోవట్లేదు నాకు. ఇంకా పీకో ఒకటి చేసేది ఉంది. ఇంకా సమానంగా కట్ చేసేసాను ఆల్రెడీ. ఈ కట్ చేసిన దాన్ని పీకో చేసి ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వాలి. ఇంకొక ఫ్రాక్ ఉంది కదా,
అది కూడా మీకు చూపిస్తాను. అది ఆర్గంజా క్లాత్ది. అది కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఫుల్ అంటే ఏమంటారు, అంబ్రెల్లా ఫ్రాకే. ఇంకా టైం వచ్చేసి అప్పటికి 6:30 అట్లా అవుతుంది సాయంత్రం. మా వారైతే వచ్చేసారనమాట. మా వారైతే పీకో చేయడానికి మిషన్ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా వస్తూ వస్తూ నాకైతే ఇదిగోండి మిర్చి బజ్జీ అయితే తెచ్చారనమాట. నాకు ఇష్టం కదా. ఇంకా నేను చెప్పినా చెప్పకపోయినా ఇంక ఏదో ఒకటి తెస్తూ ఉంటారు. ఇలా ఇంకా ఈరోజు వర్షం పడుతుంది కదా, మళ్ళీ వర్షం పడుతుంటే మాత్రం ఖచ్చితంగా మిర్చి బజ్జీనే తెస్తారు. నార్మల్ టైంలో అయితే పునుగులు లేదా సమోసా, కచోరీ అట్లాంటివి తెస్తారు. కానీ వర్షం పడుతుంటే మాత్రం ఇంకా మిర్చినే తెస్తారు. ఒక కస్టమర్ అయితే వచ్చారు. ఆ కస్టమర్ ఏమంటున్నారు అంటే, ఇంకా బ్లౌజ్ తెస్తాను కుడతారా అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు అసలు టైం లేదా అంటే, మీరు ముందు ఇవ్వాల్సింది కదా, నేను వేరే ఆర్డర్స్ అనేది తీసుకున్నాను, ఇంకా తీసుకోవట్లేదు ఇప్పుడు, ఎక్కువైపోయినాయి ఇప్పటికే అని చెప్పేసి అంటున్నాను. ఇంకా అంటే అస్సలు వెళ్ళట్లేదు, చాలాసేపు బతిమలాడుతుంది. అయితే తను చేసిన ఒక విషయం ఏంటంటే, ఏమంటుందంటే, నేను రోజు చూస్తూనే ఉన్నాను, నువ్వు ఏమంటుందంటే, నువ్వు కుడతావని నమ్మకంతో వచ్చిన అమ్మ, నువ్వు టైంకైనా ఇస్తావు కదా అని చెప్పేసి వచ్చిన అని చెప్పేసి అంటుంది. నేను మనసులో అనుకుంటున్నాను, అయితే ఎప్పుడైనా నాకు బ్లౌజ్ తెచ్చిచ్చిందేమో, అంటే బ్లౌజులు ఎప్పుడైనా నేను కుట్టానేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే నా మీద నమ్మకంతో తెస్తా అంటుంది అని నేను అనుకున్నాను. మళ్ళీ తర్వాత అడిగితే ఎప్పుడైనా కుట్టించుకున్నారా నా దగ్గర అంటే, లేదమ్మా నేను ఎప్పుడు కుట్టించుకోలే, ఫస్ట్ టైమే, కానీ మీరు కుట్టిస్తారని నమ్మకంతో నేను అడుగుతున్నాను, రోజు చూస్తాను కదా మిమ్మల్ని అంటుంది. నాకు అది విచిత్రం అనిపించింది అసలు, ఎప్పుడు కుట్టించుకోకుండా ఎట్లా నేను కుట్టిస్తానని చెప్పేసి అనుకుంది అని. మొత్తానికైతే ఇప్పుడు కుదరదు అని చెప్పేశాను. ఇంకా తనైతే వెళ్ళిపోయింది. ఇదిగోండి నేను కుట్టిన ఫ్రాక్ ఆల్రెడీ మా వారు ఇప్పుడైతే పీకో చేశారు. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అనమాట, మొత్తం రౌండ్ సర్కిల్ ఉంటుంది. నాకు చూపించడానికి వీలు లేదు, చెప్పాను కదా అసలు వీడియో తీయడానికి అసలు టైం లేదు. అయినా కూడా ఒక 2 మినిట్స్ ఆగి మరీ వీడియో షూట్ చేస్తున్నాను. ఇది ఇంకొకటి, ఇవి రెండు కూడా ఒక కస్టమర్వే అనమాట. దీనికి లేటెస్ట్ ట్రెండింగ్ హ్యాండ్స్ అనేది డిజైన్ చేశాను. మొన్న ఒక చిన్న పాపకు డిజైన్ చేశాను కదా, ఇప్పుడు ఈ పెద్ద అమ్మాయికైతే డిజైన్ చేశాను. ఇలా వాళ్ళు ఇదే చేయమన్నారనమాట. మొత్తానికైతే ఒకసారి ఇది, ఒకసారి అది, 2 సారీస్తోని ఇవి డిజైన్ చేశాను. రెండు కూడా అంబ్రెల్లా ఫ్రాక్స్. ఈ పక్కన ఉన్నాయి చూడండి, ఇవి ఇప్పుడు రెండు కుట్టాను అనమాట.
ఇదొకటి. ఇదైతే నేను నిన్న కుట్టిన ఫ్రాకు. ఇది ఆర్గంజాది. ఇప్పుడు ఆ రెడ్ కలర్ శారీ ఫ్రాక్ ఉంది కదా! అది ఈరోజు కుట్టిందే. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసారు కదా! ఈ చిన్న ఫ్రాక్ ఒకటి మొన్న అంతకుముందు కుట్టిందే. ఇక్కడ 2 ఫ్రాక్స్ ఉన్నాయి. సేమ్ టు సేమ్ మదర్ ఇద్దరు డాటర్స్‌ది 3 కాంబో సెట్స్. వీటిలో ఒకటి మొన్న కుట్టాను. ఈరోజు ఈ 2 ఫ్రాక్స్, అదొక ఫ్రాక్, 3 ఫ్రాక్స్ కుట్టాననమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ హ్యాంగ్ చేశాను. మీకు చూపించలేదు కదా అని చెప్పేసి ఒకసారి చూపిస్తున్నాను. కస్టమర్‌కి ఇస్తాను కదా అని చెప్పేసి. వీళ్ళే అనమాట మొన్న 10.5 మీటర్స్ తెచ్చారు. ఇంకా సరిపోయిన వరకు అడ్జస్ట్ చేయండి అన్నారు. కొంచెం షార్ట్ ఫ్రాక్స్ లాగా చిన్న పాపకి అట్లా డిజైన్ చేయమన్నారు. మొత్తానికి చేశాను. ఫ్రాక్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. నాకు చూపించడానికి కూడా కుదరట్లేదండి. మంచి మంచి ఫ్రాక్స్, మంచి మంచి డిజైన్ బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తున్నాను కానీ నాకు చూపించడానికి, కటింగ్ చూపించడానికి కుదరట్లేదు. నార్మల్‌గా కుట్టిన తర్వాత చూపించడానికి కూడా కుదరట్లేదు. మొత్తానికైతే మా వారైతే వర్క్‌లో బిజీ అయిపోయారనమాట. ఇంకా నేనైతే టైం వచ్చేసి ఇప్పుడు 8:30 అవుతుంది. ఆ టైంకి ఒక 2 మినిట్స్ ఆగాను. వేరే కస్టమర్స్ అయితే బ్లౌజులు అయితే తెచ్చిచ్చారు. ఒకసారి చూపిద్దాం మీకు ఒక 1 మినిట్‌లో అని చెప్పేసి. ఇవన్నీ చూసారు కదా! ఇవన్నీ <coughs> నిన్న తెచ్చిచ్చినవి. నిన్న కాదు, మొన్న తెచ్చిచ్చినవి. ఇవి మీకు చూపియలేదులెండి. అయితే కొన్ని ఏం చేస్తున్నానంటే రేపటి కోసం రెడీ చేసుకుంటున్నాను. వీటిల్లో కొన్ని ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇవి ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు తీసుకొచ్చినవి మీకు చూపిస్తున్నాను. ఇదొక శారీ బ్లౌజు లైనింగ్ వాళ్ళే తెచ్చారు ఇది. ఇదొకటి. అండ్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అయితే తీసుకోను అన్నాను కదా! మళ్ళీ ఎందుకు తీసుకుంటున్నాను అంటే వీళ్ళు రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఇప్పుడు కాదు, నువ్వు ఊరెళ్ళొచ్చిన తర్వాతనే కుట్టేసేయి 27కి అట్లా, నాకు 28కి అట్లా ఇవ్వు అని చెప్పేసి అన్నారు. ఇక తప్పలేదు తీసుకున్నాను. ఎందుకంటే వేరే అమ్మాయిని కూడా మాట్లాడుతున్నాను కదా! తనకైనా ఇవ్వచ్చు కట్ చేసి అని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా రివర్స్ పంపించొద్దు అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇంకొక కస్టమర్ వచ్చేసి వీళ్ళనమాట. రీసెంట్‌గా ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేయించుకున్నారు. వాళ్ళు ఆ ఫ్రాక్ తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఇదైతే తీసుకున్నారనమాట. ఇదైతే తెచ్చారనమాట. లెహెంగా బ్లౌజ్ కుట్టమన్నారు. ప్రిన్సెస్ కట్, బోట్ నెక్ ఇదైతే బ్లౌజు. అసలు శారీకి బ్లౌజ్‌కి అస్సలు కాంబినేషన్ చూసారు కదా! డిఫరెంట్‌గా ఉంది. ఇది శారీ. దీన్నేమో లెహెంగా స్టిచ్ చేయమన్నారు. అదేమో బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారు. ఇదొకటి ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడే వచ్చి వాళ్ళు ఇచ్చేసి వెళ్ళారనమాట. అవే అందుకే చూపిస్తున్నాను నేను. పనిలో పని ఒకసారి నేను చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కొక్కసారి అవి వాళ్ళ ముందు చూడాలి అసలు ఎలా వచ్చినాయి ఏంటనేది. ఎందుకంటే వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి కదా, అందుకని. అండ్ ఇది ఇంకొక కస్టమర్ అనమాట. వీళ్ళు మధ్యాహ్నమే వస్తా అన్నారు. ఫోన్ చేశారు మొన్న, నిన్న ఫోన్ చేశారు, మధ్యాహ్నం వస్తా అన్నారు. కానీ మధ్యాహ్నం రాలే, ఇప్పుడే వచ్చారు. ఇదిగోండి 4 బ్లౌజులు, ఇవి 2 అండ్ దీనికి ఒకదానికి లైనింగ్ ఇచ్చారు, నేవీ బ్లూ దానికి. మొత్తం ఇవి 4, సారీ 3, ఇంకొకటి వాళ్ళ మదర్ది ఒకటి, ఇది మొత్తం వాళ్ళ 4 అనమాట.
ఈ వీళ్ళవి 4 బ్లౌజులు ఇప్పుడు తీసుకొచ్చారు. వీళ్ళకి కూడా 23 వరకే కావాలంట. వీళ్ళు కూడా ఊరెళ్ళేది ఉందంట. ఎంగేజ్మెంట్ ఉందక్క, కొంచెం నువ్వు మంచిగా కుడతావు కానీ నీ దగ్గరికి తీసుకొస్తున్నాను, నేను వేరే వాళ్ళ దగ్గర ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తారనమాట. ఇంక అట్లా ఇక రెగ్యులర్ కస్టమర్స్ కదా, అందుకని తీసుకోక తప్పదనమాట. మళ్ళీ మన రెగ్యులర్ కస్టమర్స్ని మనం మిస్ చేసుకోవద్దు. అలా అని కొత్త వాళ్ళని కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే పండగ టైములోనే మనకి కొత్త కస్టమర్స్ కూడా మనకి అలవాటు అయిపోతారనమాట. అలా మొత్తానికైతే ఇంకా షాప్లో వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే అప్పటికి 10 అవుతుంది నైట్. సారీ 10 కాదు, 9:30 అవుతుంది. 9:30కి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే అన్నం అయితే ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేశాను. అన్నం కూడా అయిపోవచ్చింది. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ నేను మినపగుళ్ళు నానబెట్టాను కదా, ఇంకా మార్నింగ్ ఇడ్లీ పెడదామని ఇంకా అదైతే మిక్సీ పడుతున్నాను. ఇంకా మా వారైతే జష్ కోసం అయితే పాలు తెప్పించేసి పాలైతే వేడి చేస్తున్నారనమాట. వాడికి ఇంకా ఫీవర్ తగ్గలేదు. ట్యూషన్కి అయితే వెళ్ళాడు. ట్యూషన్ నుండి ఇప్పుడే వచ్చాడు. 8:30కి వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ బెడ్షీట్ కప్పుకొని పడుకున్నాడు అనమాట, టీవీ చూసుకుంటూ హాల్లోనే. ఇంకా వాడికి మళ్ళీ అన్నం తినబుద్ధి అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా బ్రెడ్ అయితే తీసుకొచ్చాడు మా చిన్నోడు ఇప్పుడే. బ్రెడ్ పాలైతే ఇంకా తినిపిస్తాను అని చెప్పేసి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు మా వారు. ఇప్పుడు నేనే జస్సుకు తినిపించాలి, నేనే వంట చేయాలి అంటే కష్టం కదా, అర్థం చేసుకుంటారనమాట. ఒక్కతే ఎన్ని పనులు చేసుకుంటుంది అని చెప్పేసి నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే పాల ప్యాకెట్, చిన్న పాల ప్యాకెట్ తెచ్చారు. పాలు వచ్చాయి కానీ మా పిల్లలు తీసుకోలేదనమాట. నేను షాప్ దగ్గర ఉన్నాను, మా పిల్లలు తీసుకోలేదు. ఇంకా అందుకనే పాల ప్యాకెట్లు అయితే తెప్పించారు. ఇంకా పెద్ద పాల ప్యాకెట్లు లేవంట, చిన్న పాల ప్యాకెట్లు 2 తీసుకొచ్చాడు. ఇంకా అవైతే ఇప్పుడు వేడి చేస్తున్నారు. అన్నం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక ఇదైతే హాల్లో పెట్టేస్తున్నారు మా వారు. ఇంకా మేము హాల్లోనే కూర్చొని తింటాం కాబట్టి డైరెక్ట్ అక్కడే పెడతాం. ఎందుకంటే ఇక్కడ కౌంటర్ టాప్ దగ్గర అసలు ప్లేస్ ఉండదు, సరిపోదు. ఇంక ఇప్పుడు పాలైతే వేడి చేస్తున్నారు. పాలు వేడి చేసేసి జస్సుకైతే తినిపిస్తా అన్నారు. ఇంకా ఆలోపు నేనైతే ఈరోజు మా జస్సు ఏం చేస్తారంటే, మమ్మీ నాకు ఏం కర్రీస్ తినాలనిపించట్లేదు, మజ్జిగ చారు చెయ్యి అని చెప్పేసి. వర్షం పడుతుంది కదా, మజ్జిగ చారు మరీ చల్లగా అయిపోతుందేమో బాడీ అంటే, ఏం కాదు మమ్మీ నాకు మజ్జిగ చారే కావాలి అన్నారు. ఇక అప్పటికప్పుడు నేను కూడా వంట చేయడానికి వెజిటేబుల్స్ ఏం లేవు, ఇంకేం చేద్దాము అని చెప్పేసి ఇంకా సరే మజ్జిగ చారు చేద్దామని చెప్పేసి ఇంకా పెరుగు ప్యాకెట్లు అయితే తెప్పించాను. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పిండి కోసం అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టేసి ఇడ్లీ పిండికి అయితే కలుపుతున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో ఇడ్లీ టిఫిన్ పెట్టేసేయచ్చని. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే కొంచెం ఈసారి తక్కువనే తెచ్చాను. ఎందుకంటే అసలు టిఫిన్స్ సరిగా చేయట్లేదు కదా, మళ్ళీ అది ఎందుకు తెచ్చి స్టాక్గా పెట్టేసి పురుగు పట్టేసేదాకా వాడకుండా పెట్టడం అని చెప్పేసి కొంచెమే తెచ్చుకుంటున్నాను. చూసారు కదా, వారం రోజులు అవుతుందేమో నాకు తెలిసి టిఫిన్ అంటే ఇడ్లీ పెట్టక వారం 10 రోజులు అవుతుంది. ఈరోజు మళ్ళీ ఇడ్లీ పెడుతున్నాను నేను. ఇంకా ఇడ్లీ పెడితే ఒక 2 డేస్ 3 డేస్కి సరిపడా పెడతానమాట నేను. ఒక రోజుకి కాదు, 3 రోజులకు సరిపడా పెడతాను. ఇంక ఇప్పుడైతే ఇంకా చిన్నోడైతే పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడు. ఇంకా పెరుగు గిలక్కొట్టేసి ఇప్పుడైతే నేనైతే మజ్జిగ చారు అయితే చేయాలి. ఇంకా అప్పుడు జస్ట్ అయితే కొంచెం అన్నం అయితే తింటాడు. మరి ఫీవర్ వచ్చినప్పుడు అన్నం పెట్టొద్దు అంటారు కానీ ఇంకా వాడికి కొంచెం పెడితేనే బాగుంటుంది. ఎందుకంటే టాబ్లెట్లు వేసుకుంటే ఆపాలి కదా, మళ్ళీ లేకపోతే నీరసం అయిపోతాడు అని చెప్పేసి బ్రెడ్ మీద ఎంతసేపు అని ఉంటాడు చెప్పండి. అందుకని కొంచెం తినిపిద్దాం అనుకుంటున్నాను నేనైతే అన్నము. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ రవ్వ అయితే కడిగేసుకుంటున్నాను కదా, ఇడ్లీ రవ్వ కడిగేసి దాంట్లో కలిపేసుకుంటాను. అండ్ ఇంతకుముందు అయితే ఇడ్లీ రవ్వ కూడా నేను మినపగుళ్ళతో పాటు కాసేపు నానబెట్టేదాన్ని ఒక 1 అవరు. కానీ ఇప్పుడు టైం ఉండట్లేదు. నేను మధ్యాహ్నం అనగా నానబెట్టాను కదా, మరి అప్పటి నుండి ఇడ్లీ రవ్వ నానబెడితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఇంక ఇప్పుడే నానబెట్టకుండా ఇక కడిగేసి ఇలా వాటర్ అనేది పిండేసి మొత్తం వేస్తున్నాను అనమాట. ఇంకా మా వారైతే పిల్లలతోనే ఉన్నారు. ఇంకా జస్సుకు ఫీవర్ వచ్చింది కదా, పిల్లలకి బాగాలేకపోతే మా వారు ఇక పక్కనే ఉంటాడు. ఒక్కొక్కసారి నా పని ఉంటే నేను ఇలా పని చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇంకా మా వారు పక్కనే ఉన్నారు. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే కలిపి పెట్టేసుకున్నాను మూత పెట్టేసి. ఇంక ఇప్పుడైతే మా జస్సుకైతే పాలైతే తినిపిస్తున్నారు, అంటే పాలల్లో బ్రెడ్ అయితే తినిపిస్తున్నారు. ఇక మా వారు నన్ను కూడా పాలు తాగు అని చెప్పేసి వేడివేడిగా పాలు తాగు, బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి అనేసి ఇక నాకైతే పాలు పోసిచ్చారు. నేనైతే పాలు తాగుతున్నాను. అలాగే చిన్నోడికి కూడా 2 బ్రెడ్స్ అయితే తినిపించాడు మా వారు. తినిపించేసి జస్టుకైతే తినిపిస్తున్నాడు అనమాట. చూసారు కదా ఫుల్ ఫీవరు, ఇంకా చలి పెడుతుందంట బాగా, అందుకని ఇంకా బ్రెడ్ అయితే తినిపిస్తున్నాడు. బ్రెడ్ అస్సలు బ్రెడ్ కూడా తిననంటున్నాడు, కానీ తినకపోతే టాబ్లెట్లు వేసుకుంటే మళ్ళీ నీరసం అయిపోతావు అని చెప్పేసి తిడుతూ అయితే తినిపిస్తున్నారనమాట. ఇక తినకపోతే ఎట్లా అని చెప్పేసి ఆపాలి కదా అని. ఇంకా చిన్నోడైతే 2 బ్రెడ్ ముక్కలు అయితే ఫస్ట్ తినేసాడు. ఇంక ఇప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు అనమాట. అక్కడ టీవీ ఆన్ చేసే ఉంది, మళ్ళీ ఫోన్ చూస్తున్నాడు అనమాట. ఇంకా నాకైతే పాలలో చక్కెర వేశారు కానీ అది స్పూన్తో కలపలేదు అని అన్నాను. అసలు స్పూన్తో కలిపియవా అని చెప్పేసి అంటున్నాను. ఒక్క నిమిషం ఆగు కల్పిస్తాను అని చెప్పేసి ఇంకా నాకైతే కల్పిస్తున్నారు. ఇక నువ్వు కూడా ఒక బ్రెడ్ తిను అని చెప్పేసి నాకు కూడా బ్రెడ్ ఇస్తున్నారు అనమాట ఒకటైతే. నాకైతే వద్దు అన్నాను, కానీ పాలతో పాటు బ్రెడ్ కూడా తిను అని అన్నారు. ఇంకా నేనైతే ఆ ఒక్క బ్రెడ్ అయితే తినాలి అనుకుంటున్నాను. అయితే ఇంకా సాయంత్రం అయితే చాలా లేట్ అయిపోతుంది, అంటే నైట్ అయితే చాలా లేట్ అయిపోతుంది. తొందరగా పడుకుందామంటే అస్సలు కుదరట్లేదు. మళ్ళీ మార్నింగ్ పిల్లలు ట్యూషన్కి వెళ్ళే టైంకి మళ్ళీ మెలకువ వచ్చేస్తుంది, ఇంకా అస్సలు నిద్రపోవట్లేదు. ఇంకా అలా నాకైతే నిద్రే సరిగా ఉండట్లేదండి. దాదాపు ఇంకా చాలా రోజులు అవుతుంది. ఇంకా బ్రెడ్ వద్దంటే ఇంకా ఇస్తున్నారనమాట, తినాల్సిందే తప్పదు. మజ్జిగ చారు అయితే చేసేసానండి. ఇప్పుడు వేడివేడిగా అన్నంలో అయితే, అసలైతే చల్లటన్నంలో తినాలి, కానీ నేనైతే ఈ వర్షం పడుతుంది కదా, ఇంకా ఇలా అయితే మజ్జిగ చారు చేసేసుకొని అయితే తింటున్నాము. టైం అయితే ఎంత అవుతుందో తెలుసా? 10 అవుతుంది. మీకు చూపిస్తాను టైము. అండ్ ఫ్రెష్ అప్ అయిపోయాను నేనైతే. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నం అయితే తిందామని కూర్చుంటున్నాము. ఈ టైంకు ఇంకా అసలైతే యాక్చువల్గా తొందరగా తిందాం అనుకున్నాను, కానీ ఇంకా లేట్గా వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.